హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి ఫ్రెండ్స్? ఒక చిన్న mini vlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఉగాది రోజు వ్లాగ్ అనమాట. ఉగాది రోజు కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నానండి. ముందు రోజు వచ్చాను కదా, నూకాలమ్మ తల్లి జాతర జరుగుతుందని. ఇంకా మా ఇంటి దగ్గర అంటే మా అత్తయ్య ఇంటి దగ్గర అయితే ఉగాది పచ్చడి చేయరనమాట. ఎప్పటి నుంచో ఆనవాయి లేదు. ఇక అమ్మ కూడా నాన్నగారు ఉన్నప్పుడు చేసేది. ఇక ఇప్పుడైతే అమ్మ వాళ్ళ చెల్లి అంటే మా పిన్ని వాళ్ళ ఊరు కూడా ఇదేనండి, అక్కడికైతే వెళ్ళాలి. ఇక మార్నింగ్ అమ్మ అయితే చక్కగా ముగ్గు పెట్టేస్తుంది అనమాట. నాకన్నా బాగా పెడుతుందండి ముగ్గు అయితే. ఇక మరోవైపు మా పాప అయితే నుయ్యి కడిగేసి నుయ్యి మీద కూడా ముగ్గెట్టేస్తుందండి. ఇక త్వరగా రెడీ అయిపోయి పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలండి. అలానే ఈరోజు కాకినాడ వెళ్ళే పని ఉంది. మా ఊరు నుంచి కాకినాడ ఇరవై కిలోమీటర్లు అనమాట. త్వరగా వెళ్ళాలి ఎండ రాకుండా అనేసి అనుకుంటున్నాము. ఇక పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత పచ్చడి చేస్తాక అది పట్టుకుని వెళ్తామన్నమాట మా చెల్లి వాళ్ళ ఇంటికి. ఇక పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయానండి. ఇక ఆ రోజు పిన్నికి అస్సలు బాగోలేదనమాట, బుర్ర తిరిగేస్తుందని పడుకుంది. ఇక వెళ్ళగానే వేప అయితే చెరుగుతున్నాను ముందుగా, అదే కదండి మనకు అవసరం పచ్చడి కలపడానికి. ఇక నేను ఒక్క ఫోటో కూడా తీసుకోలేదు, శారీ కట్టుకున్నాను కానీ అంత కంగారు కంగారు అయిపోయింది. ఇక కాకినాడ వెళ్ళే పని ఉంది కదా, ఇంకా ఎండ రాకుండా వెళ్ళిపోదాం అనేసి. ఎప్పుడెప్పుడు ఉగాది వస్తుందని చూశాను. తీరా ఉగాది వచ్చేసరికి మా ఇంట్లో వాళ్ళకి అస్సలు బాగాలేదండి. కొత్త సంవత్సరం పూట ఇలా అయిందని. కానీ మనం అనుకున్నట్టు అన్నీ జరగవు కదా. ఇంక ఏదేమైనా ఇంకా పచ్చడి అయితే చేసుకోవాలి కదండి, సంవత్సరానికి ఒకసారే కదా. ఇక పిన్నాళ్ళ ఇంటికి వెళ్ళగానే ఇంకా వేప పువ్వు అయితే చెరిగేస్తూ ఉన్నాను. ఉగాది పచ్చడి మేము తీర్థం తీసుకున్నట్టు తీసుకోమండి, గలాసులు గలాసులు తాగుతామన్నమాట. ఒక సంవత్సరానికి ఒకసారి కదండి వస్తుంది. పైగా ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఇవ్వాలన్నమాట. అలానే మా చెల్లి వాళ్ళ ఇంటికి కూడా పట్టుకెళ్ళాలి కదండి. అలానే మా చెల్లి వాళ్ళ ఊర్లోనే పిన్నాళ్ళు ఉంటారనమాట. ఇంకా వాళ్ళిద్దరికీ కూడా క్యాన్తో పట్టుకెళ్ళాలని ఎక్కువ క్వాంటిటీలో కలుపుతున్నాడు మా బాబాయ్. ఇక మేము ఉగాది పచ్చళ్ళలో అన్నీ వేస్తామండి. ఖర్జూరం, సపోటా, అరటిపళ్ళు, మామిడికాయ, బెల్లం, జీడి, ఇంకా ఏముంటే ఫ్రూట్స్ ఏమున్నా సరే వేసేస్తాను అనమాట. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలానే వేప పువ్వే కాకుండా మొగ్గ కూడా వేస్తామండి. మొగ్గ అయితే ఇంకా మంచిది కదా మనకి. ఇక ఇక్కడ కలిపేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా మా పిన్ని అయితే పాపం అలా తల పట్టుకునే కూర్చుంది. ఈ మధ్యన గర్భసంచి ఆపరేషన్లు చాలా ఎక్కువగా అయిపోతున్నాయి కదండి. చిన్న వయసులో కూడా గర్భసంచి తీసేస్తున్నారు. అది తీసేయడం వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తుంటాయి అన్నమాట. అదే అనమాట మా పిన్నికి ప్రాబ్లము. అది చేయించుకున్న కానించి చాలా నీరస పడిపోయిందండి. మా పిన్నికి చాలా చిన్న వయసులోనే ఆపరేషన్ అయితే అయిపోయింది. కొన్ని హాస్పిటల్లో ట్యాబ్లెట్స్ ద్వారా తగ్గుతుంది అన్నా సరే ఆపరేషన్ అయితే చేసుకుంటున్నారు. కొంతమంది కావాలని కూడా చేయించేసుకుంటున్నారు, నెల నెల ఎవరు పడతారు ఈ బాధ అనేసి. అలా చాలా తప్పండి. అది చేయించుకోవడం వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయి. ఇక ఇక్కడ పచ్చడి విషయానికి వస్తే అప్పుడే సగం అయితే అయిపోయింది. చుట్టుపక్కల అందరికీ కూడా పంచిపెట్టేశాడు అనమాట మా తమ్ముడు. ఇక నేనైతే కాకినాడ వెళ్తున్నాం కదా, మా చెల్లికి మా పిన్నికి క్యాన్లు అయితే సర్దేస్తున్నాను. నేను కూడా ఒక మూడు గ్లాసులు తాగేసానులేండి. కాకినాడ వెళ్ళేదాకా ఏం అవ్వకుండా ఉంటే చాలు నాకు. ఎంత త్వరగా వెళ్దాం అనుకున్నా పదకొండు అయిపోయిందండి టైము. ఇక అక్కడికి వెళ్ళేసరికి వడదెబ్బ తగిలిన కాకిల్లాగా ఏలబడిపోయాం అనమాట. ఇంకా వెళ్ళి వెళ్ళగానే మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము ముందు. ఇక వెళ్ళగానే డ్రింక్ అయితే ఇచ్చారు. కాసేపు ఏసీలో కూర్చుని కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత భోజనం చేసి మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరామండి. ఇప్పుడు హాయ్ చెప్పు, హాయ్.
హాయ్ చెప్పు. ఇక మా ఓడైతే మమ్మల్ని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడానికి రెడీగా నుంచున్నాడు. కళ్ళజోడు కూడా పెట్టేశాడండి ఎండ తగలకుండా. ఇక అక్కడికి వెళ్ళాక కాసేపు ముచ్చట్లు పెట్టుకున్నాము. ఇక కష్ట సుఖాలన్నీ చెప్పుకోవాలి కదండి అక్క చెల్లెళ్ళు అన్నాక. ఇక అలా చెప్పుకుంటూ ఉంటే ఐదు అయిపోయింది అనమాట టైం. ఇక మళ్ళీ తిరిగి బయలుదేరేసాము. ఇదేనండి వీడియో, ఉంటానండి, బాయ్ అండి.